నేను చేసిన తప్పులు మీరు చేయకండి. ఇలా మీకు ఏదైతే Channel dead అయింది ఉంటుందో సో ఆ ఛానల్ పక్కన పెట్టేయండి, షార్ట్స్ అప్లోడ్ చేయకండి. ఎందుకోసం అంటే నేను తప్పులు చేసినా కాబట్టి మీరు చేయకండి అని నేను చెప్తున్నాను అనమాట. కొత్తగా నాకు తెలియదు కదా, అందులో నేను ఏం చేసిన అంటే షార్ట్స్ అప్లోడ్ చేసిన, ఇలా షూట్ చేసిస్తూ షార్ట్స్ అప్లోడ్ చేసేసిన. ఇప్పుడు చూడండి, నేను కష్టపడి ఒక వ్లాగ్ షూట్ చేస్తాను లేదా షార్ట్ షూట్ చేస్తాను. షూట్ చేసిన తర్వాత నేను అండ్ ఏదైతే ఓఈస్ అన్ని వ్లాగ్స్ ఉందో దాంట్లో అప్లోడ్ చేసేస్తాను. అప్లోడ్ చేసిన తర్వాత నాకు అసలు ఇక్కడ నేను ఎందుకు వచ్చా అంటే నేను ఎక్స్పెరిమెంట్ షూట్ చేస్తాను అనమాట. సో నాకు జరిగింది కాబట్టి మీకు కూడా జరగద్దు కాబట్టి ఎవరైతే Channel dead అయిపోతుందో వాళ్ళ ఛానల్ మాత్రం పక్కన పెట్టండి, హండ్రెడ్ పర్సెంట్ పక్కన పెట్టండి. ఎందుకోసం అంటే గాయస్ చూడండి. Hello guys, welcome back my new vlogs. Today's vlogs లో సో ఇది కొత్త ఛానల్ అండి, Srinivas Official Vlogs అనమాట. సో పాత ఛానల్ పక్కన పెట్టిన, ఎందుకు పక్కన పెట్టినా అంటే గాయస్ ఇక్కడ దానికి రీజన్ ఉంది. సో నేను దాదాపు నేను ఒక two three years four years అవుతుంది ఆ ఛానల్ పెట్టి, నోటిఫికేషన్ యూట్యూబ్ వాళ్ళైతే పంపుతూనే లేడు. ఎంత మంచిగా వ్లాగ్ తీసినా అండ్ షార్ట్స్ తీసినా షార్ట్స్ తీసినా కూడా అండ్ యూట్యూబ్ వాడు పంపుతలేడు అనమాట. సో నోటిఫికేషన్ అసలు జీరోనే అసలు జీరోనే పంపుతున్నాడు అనమాట. సో దానికి వ్యూస్ అయితే వస్తలేవు కాబట్టి నేనేం చేసిన అంటే నేను చేసిన తప్పులు మీరు చేయకండి. ఇలా మీకు ఏదైతే Channel dead అయింది ఉంటుందో సో ఆ ఛానల్ పక్కన పెట్టేయండి. సో ఫ్రెష్ ఛానల్ క్రియేట్ చేసేసుకుని అందులో మీరు వీడియోస్ అయితే అప్లోడ్ చేయండి. ఫస్ట్ మీరు వీడియోస్ అప్లోడ్ చేయండి, షార్ట్స్ అప్లోడ్ చేయకండి. ఎందుకోసం అంటే నేను తప్పులు చేసినా కాబట్టి మీరు చేయకండి అని నేను చెప్తున్నాను అనమాట. సో నేను ఫస్ట్ ఏం చేసిన అంటే నేను సో కొత్తగా నాకు తెలియదు కదా, అందులో నేను ఏం చేసిన అంటే షార్ట్స్ అప్లోడ్ చేసిన, ఇలా షూట్ చేసిస్తూ షార్ట్స్ అప్లోడ్ చేసేసిన. ఇప్పుడు నాకు తెలిసింది ఏంటంటే ఇప్పుడు త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది ఆ ఛానల్లో నేను సో షార్ట్స్ అప్లోడ్ చేసిన, బట్ నాకు వ్యూస్ వస్తలేవు అండ్ డెడ్ అయిపోయింది ఛానల్, మొత్తానికి డెడ్ అయిపోయింది. సో ఏం చేయాలా ఏం చేయాలా మొత్తానికి ఇప్పుడు చూడండి, నేను కష్టపడి ఒక వ్లాగ్ షూట్ చేస్తాను లేదా షార్ట్ షూట్ చేస్తాను. షూట్ చేసిన తర్వాత నేను అండ్ ఏదైతే ఓఈస్ అన్ని వ్లాగ్స్ ఉందో దాంట్లో అప్లోడ్ చేసేస్తాను. అప్లోడ్ చేసిన తర్వాత నాకు అసలు దాంట్లో నోటిఫికేషన్ పంపుతలేడు. ఏదైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో ఒక ట్వంటీ థర్టీ సబ్స్క్రైబర్స్ వరకు అండ్ నోటిఫికేషన్ పంపుతాడు అనమాట. వాళ్ళు మాత్రమే చూస్తారు, మిగతా వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్ళదు. సో అలా జరుగుతుంది కాబట్టి నేనేం చేస్తాను అంటే ఆ ఛానల్ అనేది పక్కన పెట్టేసిన, ఈ ఛానల్కి నేను క్రియేట్ చేసిన, ఎస్టర్డే క్రియేట్ చేసిన అండ్ ఈ రోజు అయితే ఈ వీడియో మీ ముందట పెడుతున్నాను అనమాట. సో ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే మన ఫ్యామిలీ సబ్స్క్రైబర్స్ ఉన్నారో మొత్తానికి ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఏంటి వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి అండ్ కుకింగ్కి సంబంధించింది and travelling vlogs, different different అయితే వ్లాగ్స్ అయితే షూట్ చేసేసి మీ ముందట డిఫరెంట్గా పెడతాను అనమాట. హండ్రెడ్ పర్సెంట్ పెడతాను అండ్ ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది అనమాట. తప్పకుండా ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరెవరు సబ్స్క్రైబ్ చేసుకుంటారో సబ్స్క్రైబ్ చేసుకున్నా అని కామెంట్ అయితే చేసుకోండి. సో తప్పకుండా మీకైతే సో ఇంతకు మించి ఏం చేయలేను, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అని చెప్తున్నాను అనమాట. సో ఇంతకు మించి అయితే ప్రమోషన్ చేసిన లాస్ట్ టైంలో నేను శ్రీనివాస్ టెక్ ఆఫీషియల్లో అయితే ప్రమోషన్ చేసిన అనమాట, ఫ్రీలో ప్రమోషన్ చేసిన. సో ఇప్పుడైతే ఫ్రీ ప్రమోషన్ అయితే మానేసిన. ఎందుకోసం అంటే ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళ ఛానల్ అయితే రీచ్లో వెళ్ళిపోతుంది, సర్చ్ బార్లో కూడా వెళ్ళిపోతుంది. అయితే ఇంతైతే చెప్తాను అనమాట. సో ఇంతేనండి, ఇంతకు మించి ఏం చెప్పలేను. సో ఇది ఈ ఛానల్ అనమాట. సో ఓవరాల్ ఈ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అయితే చెప్తున్నా. ఓవరాల్ అయితే నేనైతే బయట అయితే వచ్చిన. సో లొకేషన్ అయితే చాలా చాలా బాగుంది. ఇక్కడ నేను ఎందుకు వచ్చా అంటే నేను ఎక్స్పెరిమెంట్ షూట్ చేస్తాను అనమాట. మీకు తెలిసిందే. అండ్ శ్రీను ఎక్స్పెరిమెంట్ ఛానల్లో మీరు వీడియో చూస్తూ ఉంటారు. సో ఇక్కడ నేను షూట్ చేస్తాను అండ్ మొత్తానికి ఓవరాల్ మొత్తం చూపిస్తాను. సో ఇక్కడ లొకేషన్ ఎలా ఉంది ఆల్రెడీ మొత్తం వీడియో చేశాను. అండ్ ఓయి సన్నీ డే ఛానల్లో అప్లోడ్ చేశాను అనమాట. వ్లాగ్స్ అనేది ఓయి సన్నీ డే ఛానల్లో అప్లోడ్ చేశాను. దానికి ఎంత వ్యూస్ వస్తుంది చూస్తున్నారు కదా. అండ్ మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ పెడతా చూడండి, ఫిఫ్టీ అండ్ సెవెంటీ ఇట్లా వ్యూస్ వస్తున్నాయి. మొత్తానికి Channel dead అయిపోయింది. సో అలా Channel dead అయిపోతే మీరు ఏం చేస్తారంటే అలాంటి ఛానల్ మీరు పక్కన పెట్టేయండి, ఫ్రెష్ ఛానల్ క్రియేట్ చేసేసుకోండి. అండ్ మొత్తానికి ఓవరాల్ ఫస్ట్ వీడియో ఎలా ఉండాలంటే ఆడియన్స్కి క్లిక్ అయ్యేలాగా ఉండాలన్నమాట. సో ఆడియన్స్కి క్లిక్ అయితేనే మీకు వ్యూస్ వస్తాయి అన్నమాట, లేకపోతే వ్యూస్ రావు. ఇప్పుడు నేను ఏదైతే ఛానల్ క్రియేట్ చేశానో ఆ ఛానల్కి మాత్రం మొత్తానికి వీడియోస్ ఎలా ఉండాలంటే ఆడియన్స్కు ఎంటర్టైన్మెంట్ ఉండాలన్నమాట. ఆడియన్స్కు ఎంటర్టైన్మెంట్ ఉంటేనే సో ఆడియన్స్ కూడా చూస్తారన్నమాట, లేకపోతే చూడరు. సో ఇప్పుడు నేను ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అనమాట. సో ఇది ఛానల్ ఇలా పెట్టినా, సో నాకు అలా జరిగింది కాబట్టి ఆ ఛానల్ పక్కన పెడుతున్నా. సో మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా అనమాట. సో నాకు జరిగింది కాబట్టి మీకు కూడా జరగద్దు కాబట్టి ఎవరైతే Channel dead అయిపోతుందో వాళ్ళ ఛానల్ మాత్రం పక్కన పెట్టండి, హండ్రెడ్ పర్సెంట్ పక్కన పెట్టండి. ఎందుకోసం అంటే గాయస్ చూడండి, నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఎబోనే ఉన్నారు, థర్టీన్ ఉన్నారు అనుకుంటా. సో నేను చూడలేదు, థర్టీన్ ప్లస్ ఉన్నారు అనుకుంటా. సో అంత సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు కాబట్టి సో ఆ ఛానల్ నేను పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడు ఏదైతే ఫ్రెష్ ఛానల్ క్రియేట్ చేసానో ఆ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో మీరు బాగుండాలి, అందులో నేను కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను అనమాట. అంతకు మించి అయితే నేను చెప్పలేను. సో ఇంతేనండి. సో ఇది వ్లాగ్ అన్నమాట. సింప్లీ మీకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనమాట. ఎందుకు నాకు ఇలా జరిగింది కాబట్టి మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. నాకు ఇలా జరిగింది, ఏది ఈ Channel dead అయిపోయింది. ఈ డెడ్ అయిపోయిన ఛానల్కి నేను పక్కన పెడుతున్నా, ఫ్రెష్ ఛానల్ క్రియేట్ చేశాను. సో మీ ముందటైతే ఇక్కడ పెట్టినా చూడండి, ఇదే వీడియో ఫస్ట్ వీడియో. ఈ ఛానల్కి ఎంత రేటింగ్ ఇస్తారో సో కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కామెంట్ అయితే చేసుకోండి. సో ఇక్కడ నేను ఈ ఛానల్కి నేను ప్రమోషన్ చేస్తున్నా, ఇక్కడ శ్రీనివాస్ టెక్ ఆఫీస్లో ప్రమోషన్ చేస్తున్నా అనమాట. సో మీరు చూస్తున్నది శ్రీనివాస్ టెక్ ఆఫీస్లో వచ్చిన video and Srinivas official vlogs అనమాట. ఈ channel name Srinivas official vlogs కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అయితే చెప్తున్నా అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ వ్లాగ్స్ అయితే వస్తాయి, హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you so much అండి. అండ్ ఇక్కడ మీకు వ్యూ అయితే చూపిస్తాను, ఆల్రెడీ మీకు వ్యూ చూపించాను, అందరు చూసే ఉంటారు. ఇక్కడ నేను వ్లాగ్స్ లో షూట్ చేశాను అండ్ ఓయిస్ అన్ని వ్లాగ్స్ లో అయితే మీరు చూసే ఉంటారు. సో ఇప్పుడు నేను కొద్దిగా అండ్ డెమో ఇస్తాను, ఎలా ఉంటుంది అండ్ లొకేషన్ ఎలా ఉంటుంది మీకు ఇక్కడ చూపిస్తా చూడండి. వ్యూ చూడండి ఎలా ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది చూడండి. నీకు ఇక్కడ చూపిస్తాను. సో ఇక్కడ డ్రోన్ కెమెరా ఉంటే చాలా బాగుంటది, మీకు ఇక్కడ చూస్తున్నా చూడండి. సో ఒక మ్యూజిక్ వేసుకుంటా చూడండి.
మొత్తానికి ఓవరాల్ మీకైతే డెమో చూపించాను కదా. నేనైతే ఇక్కడ ఎక్స్పెరిమెంట్ షూట్ అయితే చేస్తాను. ఓవరాల్ మొత్తం ఇక్కడనే షూట్ చేస్తాను. నేను శ్రావణ మాసంలో నేను చూపించాను కదా, ఆ వీడియోలో ఉంటుంది. ఇది ఓయి సన్నీ డేలో ఉంటుంది, సారీ ఓయి సన్నీ వ్లాగ్స్లో ఉంటుంది. మీరు చూడండి ఆ వీడియో. ఇక్కడ మొత్తం చూపించాను ఏంటిది, ఇక్కడ మొత్తం పందిరేస్తారు, లైక్ ఇక్కడ మొత్తం మ్యారేజెస్ అవుతాయి అండ్ బండారా అవుతుంది. అండ్ శ్రావణ మాసంలో మొత్తం అయిపోయింది, బండారా అయిపోయింది. మొత్తానికి ఓవరాల్ మొత్తం క్లోజ్ అయిపోయింది. సో ఇప్పుడు మనం ఎక్స్పెరిమెంట్ షూట్ అయితే చూసుకోవచ్చు. మొత్తానికి సూపర్ సూపర్ ఉంది, ప్లేస్ అయితే చాలా బాగుంది, నాకు నచ్చింది. అండ్ మీకు ఎలా నచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి హండ్రెడ్ పర్సెంట్ నాకైతే. సో నేనైతే ఇక్కడ ఎక్స్పెరిమెంట్ షూట్ అయితే చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ మీకైతే ఎలా అనిపించిందో ఈ ప్లేస్ అయితే నాకు తెలియజేయండి. సో ఇక్కడ ప్లేస్ బాగుందా లేదా అనేది ఎక్స్పెరిమెంట్ షూట్ కోసం బాగుందా లేదా అనేది కామెంట్ అయితే చేయండి. సో ఇక్కడ మనకు శివాలయం టెంపుల్ అయితే ఉంది, మీకు ఇక్కడ శివాలయం టెంపుల్ కూడా చూపిస్తాను. ఓవరాల్ మీకైతే ఆల్రెడీ చూపించాను, మన ఛానల్లో కొత్తగా వచ్చిన వాళ్ళకి తెలియదు కాబట్టి మొత్తానికి మళ్ళీ మళ్ళీ అయితే చెప్తున్నాను అనమాట. ఓకే, సో మీకు ఇక్కడ మొత్తం చూపిస్తాను. ఇక్కడ నేను మొత్తానికి ఇక్కడ ఇది ఇస్తాను అనమాట. సో చూడండి గాయ్స్, ఇక్కడ ఇక్కడ వరకు రోడ్ వేసేసారు. ఇక్కడ వరకు మనం ఎక్స్పెరిమెంట్ షూట్ చేశాము. శ్రీను ఎక్స్పెరిమెంట్ ఛానల్లో మీరు చూడండి. మొత్తానికి ఇక్కడ నేను షూట్ అయితే చేశాను. ఇక్కడ మనకు టెంట్ అయితే వేశారు అప్పుడు. సో శ్రావణ మాసంలో చూపించాను కదా, టెంట్ వేశారు కాబట్టి అప్పుడు నేను షూట్ అయితే చేయలేదు. సో శ్రీను ఎక్స్పెరిమెంట్ ఛానల్లో అయితే మనకు వీడియోస్ అయితే వస్తలేవు. సో మీరు చూస్తున్నారు కదా, దాదాపు వన్ మంత్ నుండి వీడియోస్ అయితే వస్తలేవు. సో ఇప్పుడైతే కంటిన్యూగా వస్తాయి, ఎందుకోసం అంటే ఎవరు లేరు ఇక్కడ. మొత్తానికి ఓవరాల్ షూట్ అయితే చేస్తాను, మీరు చూడండి. మంచి మంచి డిఫరెంట్ వీడియోస్ అయితే వస్తాయి. హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పెరిమెంట్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి ఇంతవరకు వ్లాగ్ చూసినందుకు. అండ్ నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. అప్పటి వరకు take care and bye bye.